ఇవి ఐరన్ మనకు అన్నీ కూడా ఐరన్కి సంబంధించినవి కాబట్టి బ్లడ్ మాత్రం తొందరగా improve అవుతుంది. ఎవరికన్నా బ్లడ్ తక్కువ ఉంటే మాత్రం ఇవైతే చేసుకొని తినండి వెంటనే. Hi friends, welcome back to Sabitha vlogs. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మరి బాగా లాంగ్ అయిపోయింది కదా వీడియో. ఇన్ని రోజులు కొంచెము టైం లేక వేయలేదు, మళ్ళీ వేడికి కోసం అని చెప్పేసి కిచెన్లోకి వచ్చేసరికి వేడి అనిపించేసి ఏం చేయలేకపోయినా నేను. అందుకోసం అని ఇవాళ ఒక వీడియో, మా బాబుకు సమ్ బ్లడ్ తక్కువ ఉందని చెప్పేసి ఒకటి లడ్డూలు చేసిన. ఆ లడ్డూలు మనం ఎవరమైనా తినొచ్చు, పెద్దవాళ్ళకైనా కానీ చిన్నవాళ్ళకైనా కానీ. బ్లడ్ ఇంప్రూవ్ కావాలంటే 1 మంత్లోనే బ్లడ్ మాత్రం మంచిగా 2 గ్రామ్స్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. అందుకోసం అనేసి మనం ఎవరికైనా తక్కువ ఉంటే చేసుకొని తినండి. నేను ఇప్పుడు ఆ లడ్డూలు ఎట్లా తయారు చేయాలో చూపిస్తా చూడండి. ఇవి బాదము, నువ్వులు, ఇవి పల్లీలు, అంజీరా, ఖర్జూరా. ఖర్జూరాని లోపల గింజ మొత్తం తీసేసుకోవాలి. బ్లాక్ ఖర్జూరా అంటాం కదా.
తీసుకున్న క్వాంటిటీకి ఖర్జూర 20 లేదా 25 సరిపోతాయి. గింజలు తీసి పెట్టుకోవాలి.
హనీ కూడా
ఒక చిన్న గంజి తీసుకొని దాంట్లో గ్లాసున్నర నీళ్ళు పోసుకొని మరగబెట్టుకోవాలి.
ఇంకో పక్కకు కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని ఇప్పుడు దీంట్లో మనం పల్లీలు వేయించుకుందాం. ఇప్పుడు కప్పు ఉంది కదా, ఈ కప్పులో ఎన్ని పల్లీలు తీసుకున్నామో సేమ్ క్వాంటిటీతోని నువ్వులు కూడా అంతే తీసుకోవాలి. వేంపుకుందాం ఇవి ఇట్లనే
దోర దోరగా వేంపుకోవాలి పల్లీలు.
లైట్గా వేంపుకోవాలి. నీళ్ళు మసిలినాయి, ఈ పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అంజీర ఉంది కదా, అంజీరని నీళ్ళల్లో వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి.
నువ్వులు పల్లీలు సేమ్ క్వాంటిటీ తీసుకున్నా కదా, దానికి సరిపడా అంత అంజీరా తీసుకున్నా. అంజీరా నేను 150 గ్రామ్స్ తీసుకున్నా, అవి సరిపోతాయి. ఈ 10 మినిట్స్ వరకు నానబెట్టుకుందాం.
ఇవి వేంపేసుకున్నాం కదా, ఇవి
పక్కన పెట్టేసుకుందాం, చల్లారుతాయి.
ఇప్పుడు నువ్వులు వేంపేసుకుందాము. చెప్పిన కదా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలని చెప్పేసి. ఇది కూడా సేమ్ వీటిలో లాగానే వేంపుకోవాలి. బాగా మాడినాయి అనుకోండి, చేదు చేదు వస్తుంది అన్నట్టు లడ్డు అనేది. నువ్వులు అనేటివి ఇప్పుడు మనం వేగినాయి అని తెలుసుకోవడానికి ఇప్పుడు కొన్ని నువ్వులు గిట్లా అంటే నలిగిపోతాయి కదా, అట్లా నలిగిపోతే వేగినట్టు.
ఇప్పుడు ఇవి వేగినాయి, తీసి
పక్కన పెట్టేసుకుందాం.
చల్లరడానికి ఉంది కదా. ఇప్పుడు బాదము పల్లీల వాటిలో కన్నా సగం తీసుకోవాలి, ఎందుకంటే రేట్ ఎక్కువ ఉన్నాయి కదా. ఇవి కూడా మళ్ళీ మనకి అంతా తీసుకుంటే బాగా హెవీ అయిపోతుంది. వీటిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి కాబట్టి కొంచెం సగం తీసుకుంటే సరిపోతుంది. బాదం కూడా వేంపేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇవి కూడా వేగినాయి, పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ ఏంపి పెట్టుకున్నాం కదా మనం, అవన్నీ చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాము. వేడి మీద పడితే ఏమవుతుందంటే ముద్దలాగా అయిపోతాయి మొత్తము, కొన్ని దంగుతాయి కొన్ని దంగాయి, మొత్తం ఇట్లా ఆయిల్ వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి మొత్తం చల్లారిన తర్వాత పొడి పొడి అయ్యేలాగా పట్టుకుందాము. అంతసేపు ఇవి చల్లగా అయితే మనం కూడా చల్లగా అయిదాం. బాగా ఫ్యాన్ గాలి కూర్చుందాం. చూడండి, ఇవన్నీ వేంపేసి పెట్టుకున్నాం కదా, చల్లారినాయి ఇవి. ఇవి పల్లీలనేమో ఇట్లా పొట్టు నలిసేసి చెరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు బాదం ఉన్నాయి కదా, ఈ బాదం కొన్ని వేసుకొని మిక్సీ పట్టుకుందాము. బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చకచ్చ పట్టుకోవాలి. అంటే బాగా అంటే మన నువ్వుల లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఉంది కదా ఇట్లా ఇట్లా పట్టేసుకొని ఇంతకుముందు వేంపి పెట్టుకున్నాం కదా దాంట్లోనే వేసేసుకున్నాం. సేమ్ అట్లనే పల్లీలు కూడా అట్లనే మిక్సీ పట్టేసుకుందాం. పల్లీలు కూడా సేమ్ అట్లనే పట్టేసుకున్నాం. సేమ్ కనబడుతున్నాయి కదా బాదం ఉండి పల్లీలు అది. నువ్వులు కూడా సేమ్, నువ్వులు కూడా పట్టేసినాం కదా ఇట్లా. ఈ అంజీరా వేడి నీళ్ళలో నానబెట్టినాం కదా, ఇవి నానినాయి. ఇవి తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాం. కొంచెం నీళ్ళు గిట్లా ఒత్తేసి వేసుకుందాం దీంట్లో. ఇవి నీళ్ళలో వేసినాం కదా, లడ్డూలు బాగా రోజులు ఆగుతాయో ఆగాయో అనేసి అనుకుంటారు కావచ్చు, కానీ ఏం కావు, ఏం ఖరాబ్ కావు. మ్యాక్సిమం 1 మంత్ వరకు ఉంటాయి ఇవి. మనం వేడి నీళ్ళలో వేసినాం కాబట్టి ఏమైతే ఖరాబ్ కావు. నేను 1 మంత్ వరకు అయితే యూజ్ చేసిన. బాక్స్ బయటనే పెట్టి ఉంచిన, ఇంకా ఫ్రిడ్జ్లో కూడా కాదు, బయటనే పెట్టి ఉంచిన. 1 మంత్ వరకు అయితే ఉన్నాయి ఇవి. ఐరన్ మనకు అన్నీ కూడా ఐరన్కి సంబంధించినవి కాబట్టి బ్లడ్ మాత్రం తొందరగా improve అవుతుంది. ఎవరికన్నా బ్లడ్ తక్కువ ఉంటే మాత్రం ఇవైతే వేసుకొని తినండి, వెంటనే తొందరగా improve అవుతుంది. ఇలా అంజీర వేసినాం కదా, ఇవి కూడా మిక్సీ పట్టుకుందాము. ఇది మెత్తగా పట్టుకోవాలి. దాంతోపాటు ఖర్జూర గింజలు తీసేసినాం కదా, ఈ ఖర్జూర కూడా దాంట్లో అంజీరాలు వేసి మిక్సీ పట్టుకుందాము. ఇది అది కలిపేసి మెత్తగా పట్టుకోవాలి.
ఇది కొంచెము ఇట్లా దంగడానికి టైం పడుతుంది, అంటే ఇక్కడనే ఆగిపోతుంది. అందుకోసం అని చెప్పేసి మనం ఎట్లా హనీ దాంట్లో వేస్తాం కాబట్టి దీంట్లో కూడా కొంచెం వేసుకొని తిరగడానికి ఈజీగా ఉండేటట్టు కొంచెం హనీ వేసుకున్నాం అనుకోండి, ఈజీగా మిక్సీ అవుతుంది. ఇది మొత్తం మెత్తగా అయిపోయింది కదా, కొంచెం హనీ వేసుకునేసరికి మంచిగా గ్రైండ్ అయిపోయింది. ఇది మొత్తం దీంట్లో వేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత కూడా అంటే మనకి ముద్దలు కట్టడానికి సరిపోకపోతే కొంచెం హనీ కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇది ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది, మంచిగా కలవాలి. కలిపేసిన తర్వాత ముద్దలు కట్టేసుకుందాం. ఈ మొత్తం కలిసే వరకు మంచిగా కలపాలి. ఈ లడ్డులతో మాత్రం మంచి బెనిఫిట్ ఉంటుంది. ఎంత తక్కువ బ్లడ్ ఉన్నా కూడా మంచి ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు పిల్లలకి బ్లడ్ ఎక్కిద్దాము, పెద్దోళ్ళకైనా కూడా బ్లడ్ ఎక్కిద్దాం అనేసి తక్కువ అవుతుంది కదా B12 vitamin అనేది. దాంతో కూడా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఇట్లా లడ్డూలు చేసుకొని తింటే మంచిది. బ్లడ్ ఎక్కించుకోవాల్సిన అవసరం అస్సలు రాదు. ఇలా లడ్డూలు చేసుకోవాలి. అన్నీ ఇదే సైజులో వేసుకొని పెట్టుకుందాము. అన్నీ వేసిన తర్వాత మీకు చూపిస్తా. ఇక అన్నీ ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి. ఇదే సైజులో అయితే పిల్లలు తింటారు. బాగా పెద్ద సైజులో వేసినాం అనుకోండి మొహం కొట్టేసి తిని సగం బారెత్తారు, సగం తింటారు. కాబట్టి చిన్న చిన్న సైజులో వేసుకుంటేనే బెటరు. అన్నీ ఇట్లా వేసుకొని పెట్టుకోండి. 1 మంత్ వరకు కూడా ఉంటాయి. ఇలా అన్నీ ఐరనే ఉంది కాబట్టి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. అన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టుకోండి, తినండి, మంచిగా హెల్తీగా ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది రోజు మార్నింగ్ బ్రష్ చేసిన తర్వాత pillalaki ఇవ్వండి. రోజు మార్నింగ్ ఒకటి తింటే సరిపోతుంది. అట్లా ఒక 1 మంత్ 2 మంత్స్ రెగ్యులర్గా చేసి పెట్టండి pillalaki, కంపల్సరీగా బ్లడ్ మాత్రం improve అవుతుంది. పెద్దలు కూడా తినొచ్చు, పెద్దలకైనా ఎవరికైనా. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు ఇంతే ఫ్రెండ్స్, ఓకే. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye, ఉంటా.